పార్లమెంట్ అభ్యర్థి ఇన్ఛార్జ్ అయినటువంటి భూపేష్ రెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అటల్ మోడీ సుపరిపాలన యాత్రకు కూటమి సభ్యులు ఇక్కడ వచ్చినందుకు మరీ ముఖ్యంగా కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారికి మరియు రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ గారికి, చిన్నాయన ఆదినారాయణ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అట్లనే మన కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సవితమ్మకు, బీటెక్ రవణకు, వేదిక మీదున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అటల్ మోడీ సుపరిపాలన యాత్రలో మేము భాగస్వామ్యమైనందుకు నిజంగానే చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే వాజ్పేయి గారు ఏ విధంగా మన భారతదేశాన్ని పరిపాలించినారు అనే విషయాలు పెద్దలందరూ చాలా కూలంకుషంగా అందరికీ వివరించి చెప్పడం జరుగుతూ ఉంది. మేము ఆయన వాజ్పేయి ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు మేము స్కూలింగ్లో ఉన్నాం. నిజంగానే పోఖ్రాన్ కానీ లేకపోతే అణు కార్యక్రమాలను చేస్తుంటే అమెరికా కానీ లేదంటే మిగతా దేశాలు ఆంక్షలు విధిస్తున్నప్పుడు ధైర్యంగా మన భారతదేశం మిగతా దేశాలతో అన్ని విషయాలలో పోరాటంలో ముందుండాలని చెప్పి ధైర్యంగా సాహసాలతో ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్లడం జరిగింది. ఇటువంటివన్నీ మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు 4 లైన్లు కానీ లేదా టెలికమ్యూనికేషన్ విషయాలలో కానీ పూర్తిగా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే చాలా మంచి సంస్కరణలు వచ్చినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఈ పాత్ర ఈ యాత్రలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. Thank you so much.
ధన్యవాదాలు భూపేష్ గారు.